యేసుక్రీస్తు నామంలో ప్రతీరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరు అందరూ బాగుంటారు. మీ కొరకు ప్రార్థన చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వాగ్దానం అందరికీ షేర్ చేయండి. అందరూ దీవించబడాలి, ఆశీర్వదించబడాలి. యేసయ్య సన్నిధిలో ప్రతి ఆదివారం ఆరాధనలు జరుగుతున్నాయి. అనేక మంది వచ్చి స్వస్థత, విడుదల, ఆశీర్వాదం పొందుతున్నారు. రేపు ఆదివారం మీరు రండి, కుటుంబాలతో రండి. ప్రభు మీతో మాట్లాడతాడు, గొప్ప కార్యాలు ప్రభు చేస్తాడు. ఈ రోజు కూడా మంచి వాగ్దానం ప్రభు ఇస్తున్నారు. రండి, వాగ్దానం చదువుకుందాం. సామెతలు గ్రంథము 8వ అధ్యాయము 21వ వచనం. నన్ను ప్రేమించు వారిని ఆస్తికి కర్తలుగా చేయుదును. హల్లెలూయా. దేవుడు అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నాడు. దేవుని బిడ్డలారా, మీరు దేవుని ప్రేమించే వారుగా ఉన్నారా? లోకాన్ని ప్రేమించే వారుగా ఉన్నారా? దేవుడి వాగ్దానం ఏంటంటే, ఈ రోజు నన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా నేను చేయబోతున్నాను. దేవుని బిడ్డ, పేదరికం వెంటాడుతుందేమో, శ్రమలు వెంటాడుతున్నాయా, కష్టాలు వెంటాడుతున్నాయా, ఎంత కష్టపడినా ప్రయోజనం లేదా, ఆటుపోట్లు, నిందలు, అవమానాలు మీరు ఎదుర్కొంటున్నారా, నీ భర్త మారలేదు, నీ పిల్లల మాట వినట్లేదు, ఎటు ప్రయోజనం లేని పరిస్థితిలో ఉన్నారేమో. మీరు దేవుణ్ణి ప్రేమించడానికి కనుక ప్రారంభిస్తే మిమ్మల్ని దేవుడు ఆస్తికర్తలుగా దేవుడు చేస్తాడు. ఆయన వెంబడించిన వారిని ఎవరిని కూడా తృణీకరించే దేవుడు కాదు, ఏమీ లేని వారుగా చేసే దేవుడు కాదు. గొప్పవారుగా, ఘనులుగా దేవుడు మిమ్మల్ని చేస్తానని మీకు వాగ్దానం చేస్తున్నాడు. మీ వ్యాపారంలో అభివృద్ధి చూడాలా, మీ ఉద్యోగంలో దీవెన చూడాలా, మీరు కష్టపడుతున్నారు, దాని ఫలితం అనుభవించాలంటే ఆయనను ప్రేమించే వారిగా మీరు ఉండాలి. వాక్యంలో ప్రభు చెప్తాడు, నన్ను ప్రేమించు వారిని ఆస్తికర్తలుగా చేస్తాడు. మంచి ఇల్లు ఇస్తాడు, మంచి స్థలం ఇస్తాడు, మంచి వాహనాలు ఇస్తాడు, మంచి ఉద్యోగం ఇస్తాడు, నీ పిల్లలకి మంచి భవిష్యత్తు ఇస్తాడు. మిమ్మల్ని ఆస్తికర్తలుగా దేవుడు చేస్తాడు. ఎందుకంటే వాక్యంలో చెప్తాడు, ఆయన నమ్ముకున్న వారిని అంట తలగా చేస్తాడట, ఆయన నమ్ముకున్న వారిని పైవారిగా చేస్తాడట, ఆయన నమ్ముకున్న వారిని అప్పిచ్చేవారిగా దేవుడు చేస్తాడట. కాబట్టి ఈ వాగ్దానాలను పొందుకోవాలనుకుంటే, ఈ ఆశీర్వాదాలను పొందుకోవాలనుకుంటే, ఆయనను ప్రేమించేవాడుగా, ఆయనను ప్రేమించే మనిషిగా నువ్వు ఉన్నప్పుడు దేవుని చేత నువ్వు దీవించబడతా, ఆశీర్వదించబడతా. బైబిల్ గ్రంథంలో ఎంతో మందిని ప్రభు దీవించాడు, ఆశీర్వాదకరంగా మార్చాడు. ఈ రోజు ఆయన అంటున్నాడు, నన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేస్తాను, నీ నిధులను నింపుతానంటున్నాడు. నువ్వు అడుగుపెట్టిన స్థలం దీవించబడతాయి, నీ చేతి పనులు దీవించబడతాయి, మీ వ్యాపారాలు దీవించబడతాయి, మీకు కలిగిన సమస్తం దీవించబడి ఒకటిని 1000గా, 1000ని 10,000గా దేవుడు చేయగలిగిన శక్తి కలిగిన దేవుడు, గొప్ప దేవుడు. ఇస్సాకు విత్తనం వేసి అదే సంవత్సరం నూరంతల పంట కోసాడు. ఎందుకంటే దేవుణ్ణి ప్రేమించేవాడుగా ఉన్నాడు. నన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేస్తానంటున్నాడు. కాబట్టి లోకాన్ని విసర్జించండి, బంధువులు, స్నేహితులు అందరినీ విడిచిపెట్టి యేసయ్యను ప్రేమించడానికి ప్రారంభించండి. మిమ్మల్ని దేవుడు ఆస్తికర్తలుగా చేయబోతున్నాడు. నీ రుణాలు బాకీలు కొట్టివేయబోతున్నాడు. అద్భుతమైన కార్యం, ఆశ్చర్యమైన కార్యం ఈ నెలలో మీరు చూడబోతున్నారు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ గల తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు. నన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేస్తానన్న ప్రభువా, ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు దయచేయండి ప్రభువా. ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం ఇవ్వండి. అందరినీ కూడా ఆస్తికర్తలుగా మీరు చేయండి, అప్పిచ్చేవారుగా చేయండి, తలగా చేయండి, పైవారుగా చేయండి ప్రభువా. ఘనమైన కార్యాలు బిడ్డల జీవితంలో జరుగును గాక. ఈ వాగ్దానం వింటుండగానే దైవికమైన ప్రసన్నత కలుగును గాక. మంచి ఆరోగ్యాలు ఇవ్వండి, కృపతో నింపి దీవించమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించబోతున్నాడు, ఆస్తికర్తలుగా చేయబోతున్నాడు. నన్ను ప్రేమించే వారిని ఆస్తికర్తలుగా చేస్తానని వాగ్దానం ఇస్తున్నాడు. ఆయనను ప్రేమించడానికి ప్రారంభించండి. దేవుడు మిమ్మల్ని ఉన్నతమైన స్థితిలో నిలబెడతాడు. God bless you.